ఓం తత్సతు. శ్రీ గురుభ్యో నమః. ఈశ్వరో గురురాత్మేతి మూర్తిభేద విభాగినే వ్యోమవద్వ్యాప్తదేహాయ దక్షిణామూర్తయే నమః అని ఆ దక్షిణామూర్తి, ఆది గురువు అయినటువంటి దక్షిణామూర్తి దగ్గర నుంచి జగద్గురువులు శంకరాచార్యుల వారి వరకు, శంకరాచార్యుల వారి దగ్గర నుంచి మన గురుదేవులు ఆంధ్రవ్యాస ఏలూరిపాటి అనంతరామయ్య గారి వరకు ఉన్నటువంటి సమస్త గురు పరంపర కూడా వ్యోమము వరకు వ్యాపించి ఉన్న దేహంతో ఉన్నది. అంటే ఇక్కడ అనేక మంది గురువులు లేరు, ఉన్నది ఒక్కరే గురువు. ఆ ఆది శంకరాచార్యుల వారు మధ్యగా అటు మొదటి మొదటి గురువైనటువంటి దక్షిణామూర్తి, ఇటు మన గురువైనటువంటి ఆంధ్రవ్యాసుల వారి వరకు ఉన్నటువంటి ఈ గురు పరంపరలో ఇంతమంది గురువులు లేరు, ఉన్నది ఒకే ఒక్క గురువు, ఆయనే దక్షిణామూర్తి అని ఈ వ్యోమము మొత్తము, వ్యోమము అనంటే మన కంటికి కనిపిస్తున్న ఆకాశం కాదు, మన కంటికి నీలంగా కనిపిస్తూ రాత్రి నల్లగా కనిపిస్తున్నది కాదు, మబ్బులు ఉన్నటువంటి తోయద మండలం కాదు, అలాగే చంద్రుడు ఉన్నటువంటిది కాదు, దానిపైన ఉన్నటువంటి సూర్యుడు కాదు, దానిపైన ఉన్నటువంటి నక్షత్రాలు కాదు, ఈ సౌర కుటుంబము కాదు, దీనిపైన ఉన్నటువంటి అనేక సౌర కుటుంబాలు ఉన్నటువంటి పద్నాలుగు లోకములు ఉన్నటువంటిది వ్యోమము. అంటే అదే, అందుకనే వ్యోమగామి అని అంటారు. మళ్ళీ ఆకాశగామి కాదు. ఆకాశగామి అని అంటే కేవలము పదివేల మీటర్లో, పదివేల అడుగులో, ఇరవై వేల అడుగులో ఎగిరేటువంటి విమానములు అన్నమాట ఆకాశగమనము. కానీ వ్యోమగామి అని చెప్పనంటే బియాండ్ అన్నమాట. అక్కడికి వెళ్ళేటువంటి వాళ్ళని వ్యోమగాములు అని అంటారు. అంటే ఇంటర్స్టెల్లార్ అంటారు కదా. ఒక సౌర కుటుంబం నుంచి ఇంకొక సౌర కుటుంబము, ఒక గ్రహము నుంచి ఇంకొక గ్రహము, ఇలా అలాగే ఈ పాలపుంతలు, అనేక రకములైనటువంటి పాలపుంతలు, ఇవన్నీ కలిపి ఉన్నటువంటిదే పాల సముద్రము. కనుక ఆ వ్యోమము వరకు కూడా ఈ గురువు వ్యాపించి ఉన్నారు అని అర్థము. ఆయన దేహము అంత విశాలమైనటువంటిది, దక్షిణామూర్తి దేహము. కనుక అటువంటి గురువుకు నమస్కారము చేసుకోవాలి. గురువుకు నమస్కారము చేసుకునేటప్పుడు వ్యోమవద్వ్యాప్త దేహాయ అని అంటే ఆయన మన కంటికి కనిపిస్తున్నటువంటి మీ నాన్నగారు, మా నాన్నగారు, ఇంకొక నాన్నగారు కాదు, కానీ అదే తండ్రిని అదే గురువుగా మనం భావించి నమస్కారము చేస్తే ఎంత శక్తిమంతము అవుతుందో, ఎంత శక్తిమంతమవుతుందో మన సాధన ఈ ప్రార్థన మనకు తెలుపుతుంది. కనుక గురు శబ్దమునకు ఎంత శక్తి ఉన్నది అని అంటే, గురువు దేహము ఎంత ఉన్నది, అంత దేహము ఉన్న వారికి ఎంత శక్తి ఉంటుంది, అదన్నమాట గురువు అన్న మాటకు అర్థం. కనుక అటువంటి గురువుకు దక్షిణామూర్తికి నమస్కారము చేసుకొని ఇప్పుడు అంతే సమమైనటువంటి శక్తి అయిన శక్తి స్వరూపమైనటువంటిది గోమాత. గోమాత గురించి మనము ఈ గోమతి విద్య ద్వారా అభ్యాసము చేస్తున్నాము, తెలుసుకుంటున్నాము. గోమతి విద్య మనకు ఏం చెబుతోంది అని అంటే సూత్రప్రాయంగా పది శ్లోకములు, దాదాపుగా పది శ్లోకముల్లో గోమాత విశ్వరూపాన్ని సూత్రప్రాయంగా చెప్పింది మనకు. ఇందులో ఒక్కొక్క శ్లో ఆ శ్లోకంలో ఉన్నటువంటి ఒక్కొక్క పదాన్ని మళ్ళీ మనం తెలుసుకోవాలనంటే వేదములు, వేద అంతములైనటువంటి ఉపనిషత్తులు, మళ్ళీ పురాణములు, ఉపపురాణములు, స్థల పురాణములు, ధర్మశాస్త్రములు, అలాగే మహాత్ములు చెప్పినటువంటివి, ఇతిహాసములు, ఇవన్నీ కూడా మనము తెలుసుకున్నప్పుడు మాత్రమే ఈ పది శ్లోకములు గోమతి విద్య సూత్రప్రాయంగా ఏముందో మనకు తెలుస్తుంది. అందులో మనకు ఒక పదము ఉన్నది, సౌరభేయి అని. సౌరభేయి అని అంటే ఏమిటి తెలుసుకుంటున్నాం ఇప్పుడు మనం. అంటే గోమతి విద్యలో సౌరభేయి అనే పదం ఎక్కడ ఉన్నది, దీని నిర్వచనము, దీని అర్థము అని అంటే సురభిమాత స్తుతిలో ఉన్నది. ఇందులో ఈ సురభిమాత స్తుతిలో మొదటి శ్లోకాన్ని మనము తొమ్మిదవ భాగంలో తెలుసుకున్నాము. ఇక ఇప్పుడు తరువాత మనకు ఉన్నటువంటి శ్లోకాన్ని మనము అధ్యయనం చేద్దాము. ఇందులో ముఖ్యమైనటువంటిది ఈ శ్లోకంలో అమ్మవారి గురించిన సంపూర్తి వివరాలు మనకు ఉన్నాయి. లక్ష్మీ స్వరూపాం పరమాం రాధా సహచరీం పరాం గవాం అధిష్టాతృదేవీ గవామాద్యాం గవాం ప్రసూం. ఇందులో ఒక్కొక్క పదము మళ్ళీ ఆ పదం గురించి తెలుసుకోవాలి అని అంటే ఇందాక మనం చెప్పుకున్నట్టుగా మళ్ళీ వేదములు, వేదాంతములు వీటిల్లోకి వెళ్ళాలి. లక్ష్మీ స్వరూపం సురభిమాతకు ఉన్నటువంటిది లక్ష్మీ స్వరూపం. లక్ష్మీదేవి అనంటే ఎవరు ఇక్కడ అనంటే పరమేశ్వరుని ఆ గౌరీదేవి అని. ఎందుకని గౌరీదేవి స్వరూపములే ఈ అంశ అంశావతారములు, గ్రామదేవతలు, వివిధ స్త్రీమూర్తులు, మీ అమ్మగారు, మా అమ్మగారు, జగన్మాత, అలా ఉన్నటువంటి ఈ మాతృ పరంపర మొత్తము కూడా ఆ గౌరీదేవి నుంచే వచ్చింది అని ప్రకృతి ఖండము ప్రకృతి గురించి చెబుతూ చెబుతూ మనకు ఈ రహస్యాన్ని చెప్పింది. కనుక ఈ లక్ష్మీ స్వరూపం అనంటే ఎవరు అనంటే గోమాత అన్నమాట. క్లుప్తంగా మనం చెప్పుకోవాలి అనంటే గోమాతే లక్ష్మీ స్వరూపం, లక్ష్మీ స్వరూపమే గోమాత. కనుక మరి లక్ష్మీ స్వరూపములు మనకు ప్రధానంగా రెండు. ఒకటి ఆ సముద్రుని కుమార్తె అయినటువంటి లక్ష్మీదేవి, విష్ణుమూర్తి భార్య, కొండలరాయుడు కూతురు అయినటువంటి ఆ పార్వతీదేవి, ఇద్దరు. వీరిద్దరిలో కూడా మనకు చాలా సులభ సాధ్యమైనటువంటి అమ్మ ఎవరు అని అంటే కొండలరాయుడి కూతురే. ఎందుకు అని చెప్పని అంటారేమో, సముద్రాల్లో కూడా బంగారము ఉన్నది, వెండి ఉన్నది, రత్నాలు ఉన్నాయి, పగడపు దీవులు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. కానీ తెచ్చుకోవడం కష్టం.
కానీ ఇదే అమ్మ మనకు పార్వతీదేవి స్వరూపంలో కొండలరాయుడి కుమార్తెగా ఉన్నది. కొండని తవ్వి తెచ్చుకోవడం తేలిక, సముద్రాన్ని ఇది అందులో ఉన్నటువంటి మణులు తెచ్చుకోవడము తేలిక అని అంటే ఇదే తేలిక మనకు ఉన్నటువంటి. కనుక అమ్మవారి లక్ష్మీ స్వరూపమైనటువంటి పార్వతీదేవి విశేషం ఏమిటి అని అంటే, భక్తులు ఆ సముద్రాల్లోకి వెళ్ళి ఆ బంగారము అవి తెచ్చుకోలేరని రత్నాల కొండలు, బంగారు కొండలు, వెండి కొండలు, అలాగే మాంగనీసు, ఇంకా అల్యూమినియము, మీరు ఏమేమి ఉన్నాయో అన్నీ కూడా అక్కడ కొండల రూపంలో ఉన్నాయి. మీరు వెళ్ళి తవ్వుకుని తెచ్చుకోవడమే. ఇప్పుడు అవి తవ్వుకుని తెచ్చుకోవడము అని చెప్పని అంటేనే మళ్ళీ తవ్వుదామని చెప్పని కొంతమంది, వద్దని చెప్పని కొంతమంది, మళ్ళీ ఇది ఉంది. ఏది ఏమైనా కానీ మనకు సులభంగా ఉన్నటువంటి లక్ష్మీ స్వరూపము అనేటువంటివి రెండు. ఒకటి నదుల్లో, సముద్రాల్లో ఉన్నటువంటి లక్ష్మీ స్వరూపమైనటువంటి లక్ష్మీమాత, కొండల రూపంలో ఉన్నటువంటి పార్వతీదేవి. ఇవి ఇద్దరు కూడా ఎవరు అని అంటే ఈ ఇద్దరు ఉన్నటువంటి గోమాత. గోమాతలో ఉన్నటువంటి ఆ లక్ష్మి అంటే ద్రవ్యము ఏదైతే ఉన్నదో, ద్రవ్య సంబంధమైనటువంటిది ఏదైతే ఉందో, ధన సంబంధమైనటువంటిది ఏదైతే ఉందో అదే గోమయము అన్నమాట. లక్ష్మీ స్వరూపము అంటే ఈ సమస్త విశ్వంలో ఉన్నటువంటి ఐశ్వర్యము మొత్తము కూడా ఆ గోమయ రూపంలో ఉన్నది. కనుక ఈ శ్లోకంలో లక్ష్మీ స్వరూపం అని ముందుగా చెప్పారు. దాని తరువాత పరమాం, దాని తరువాత రాధా సహచరీం అని చెప్పారు. ఇక్కడ ఈ మనకు గురుదేవులు ఇచ్చినటువంటి ఈ బ్రహ్మవైవర్త మహాపురాణంలోని ప్రకృతి ఖండంలోని ఈ సురభి స్తోత్రము నుంచి మనకు ఉన్నటువంటి దాని ప్రకారము ఈ రోజుకు కూడా శ్రీకృష్ణ భగవానుడు గోలోకంలో ఉన్నాడు. ఆయన ఆయన విష్ణుమూర్తి చాలా అవతారాలు ఎత్తాడు. అవతారాలు చాలించిన తర్వాత మళ్ళీ వైకుంఠానికి వెళ్ళాడు. కానీ కృష్ణుడి దగ్గరికి వచ్చేసరికి ఆయన మానవ మాతృడు కనుక, మరి ఆయన దేహము ధరించాడు కనుక మానవ శరీర ధర్మాల ప్రకారము మరి ఆయన ఎక్కడికో అక్కడికి వెళ్ళాలి కదా. ఎక్కడికి వెళ్ళాలి అని అంటే గోలోకానికి వెళ్ళాడు ఆయన. కనుక ఈ శ్రీకృష్ణ భగవానుడు నేటికి కూడా గోలోకంలో ఉన్నాడు. కనుక గోలోకంలో ఆ శ్రీకృష్ణ భగవానుడు గో గోమాతలు, సురభిమాత సామ్రాజ్యంలో గోమాతలు, వృషభములు, గోపికలు, గోపాలురు వీరందరూ ఉన్నటువంటి గోలోకంలో పాల సముద్రాలు, అలాగే నేతి నదులు, పెరుగు సరస్సులు, మీగడలతోటి చేసినటువంటి వెన్నలతోటి ఉన్నటువంటి కొండలు ఇత్యాదులుగా పర్వతాలుగా అమ్మ అక్కడ ఆ గోలోకంలో వాటిల్ని ఉంచగా వాటిల్ని సుఖంగా అనుభవిస్తూ రాధా సహచరి ఈ రాధాకృష్ణులు అక్కడ రాసమండలంలో గోపికలతోటి గోవులతోటి విహరిస్తూ ఉన్నారు అని ఈ ప్రకృతి ఖండము చెబుతోంది. కనుక గోమాతను రాధా సహచరి అని ఇందులో చెబుతున్నారు అన్నమాట. అంటే ఇక్కడ ఎవరైతే గోమాతను ఆశ్రయిస్తారో వారు అందరూ కూడా హాయిగా నిత్యము కూడా ఆ మధుర పదార్థములు సేవిస్తూ వారు ఆ నృత్యము చేస్తూ గానము చేస్తూ సంతోషంగా ఉంటారు. వారికి ఇంకా కావలసినది ఏమున్నది చూడండి. మనకు భోగములు అన్నింటిలోనూ ఏంటి అని అంటే ఇదే కదా. హాయిగా ఏ బాధరాబందీ లేకుండా హృదయానికి నచ్చినట్టుగా చక్కగా అలా పాటలు పాడుకుంటూ వాటిల్ని నృత్యము చేసుకుంటూ మన ఇష్టమైనటువంటి వారితోటి ఉండటం కన్నా ఏమున్నది భోగము. కనుక ఇష్టమైన వాటిల్లో కృష్ణుడు రాధ, అలాగే వారు చక్కగా రాసమండలంలో అనేక రకములైనటువంటి నృత్య గానములతోటి కీర్తనలతోటి ఉన్నారు. ఒకవేళ ఆకలేసింది, దాహమేసింది, మధుర పదార్థములు స్వర్గంలో కేవలం అమృతమే ఉన్నది, కానీ ఇక్కడ ఎన్ని అని చెప్తాము అన్నింటితోటి ఉన్నది. కనుక రాధా సహచర్యం అని అన్నారు. గోమాతను ఎవరైతే సేవిస్తారో వారందరూ కూడా శ్రీకృష్ణుని ఆశ్రయించిన రాధ ఏ విధంగా అయితే ఆమె నిత్యము నృత్యము గానము సుఖము సంతోషము అలా భోగములతోటి ఉన్నదో ఆ విధంగా ఉంటారు అని రాధా సహచరీం అని అంటుంది. మరి రా అందుకని మీరు చూడండి, కృష్ణుడు రాధ వారి వెనకాల ఒక గోమాత ఉంటుంది. ఆ గోమాతే సురభిమాత అని అంటారు. అంటే గోమాతను సేవించిన వారిని అందరినీ కూడా అమ్మవారు ఆ విధంగా అనుగ్రహిస్తుంది అని రాధా సహచరీం అనేటువంటిది. ఇదే శ్లోకంలో పరమాం పరాం అని చెప్పని రెండూ కూడా ఒకే చోట ప్రయోగించటం జరిగింది. ఏమిటిది అని చెప్పనంటే పరం అని అంటే ఇహము పరము అని అంటాం. అంటే ఇహమునకు సంబంధించినటువంటివి భోగభాగ్యములు కావాలా, గోమాత ఇస్తుంది. పరం అని అంటే మోక్షము ఇత్యాదులు కావాలా, అది కూడా అమ్మవారే ఇస్తుంది. పరమం అని చెప్పనంటే అమ్మవారే ఆత్మస్వరూపము, అమ్మవారే ఆ పరమాత్మ అని చెప్పడం. గో సురభిమాతే పరమం, సురభిమాతే ఆత్మస్వరూపము, ఆత్మస్వరూపము ఆ బ్రహ్మ స్వరూపము. రంగు లేదు, రుచి లేదు, వాసన లేదు, దానికి చావు లేదు, పుట్టుక లేదు, ఏమీ లేవు అని చెప్పని దాన్ని కనుక్కోవడం ఎంతో కష్టం. కానీ ఆ పరమాత్మ స్వరూపము మన కంటికి ఎదుటుగా జీవస్వరూపముతో రక్త మాంసములతోటి చక్కని ఆకారముతోటి పరిశుభ్రమైనటువంటి మధుర పదార్థములను ఇస్తూ మనకు గోమాత రూపంలో ఉన్నటువంటిది. ఈ గోమాత మాత్రమే ఆ పరమాత్మకు వ్యక్త స్వరూపము. కనుక అటు పరం అని అంటే ఆ ముక్తికి కావలసిన లేదా ఈ ఇహభోగములకు కావలసినటువంటిదైనా, ఇహానికైనా సరే పరానికైనా సరే గోమాత. అలాగే ఆ గోమాతే పరమం అని చెప్పని పరమాత్మ స్వరూపంగా చెబుతోంది. ఇక గవాం అధిష్టాతృదేవీం, ఆవులు అన్నింటికీ కూడా ఏ దేవత అధిష్టాన దేవత అని అంటే సురభిమాత. కనుక గవాం ఆద్యాం అని అంటే ఈ సమస్త గోవులకు కూడా ముందుగా పుట్టినటువంటిది సురభిమాత. ఆమె నుంచే ఈ గో సంపద మొత్తము కూడా వచ్చింది. గవాం ఆద్యాం, ఆ అమ్మవారే మొట్టమొదటి అమ్మవారు సురభిమాత. గవాం ప్రసూము, ఈ గో సంపదను అన్నింటినీ ఆమె సృష్టించిన గోమాత, ప్రసూతి అని అంటాం కదా మనము. కనుక ఈ అన్ని గోవులను కూడా ప్రసవించి మనకు గోమాతగా నిలిచినది సురభిమాత. ఇది సురభిమాత అనేటువంటి సురభిస్తుతి అనేటువంటి దానిలో రెండవ శ్లోకము. ఈ సురభి స్తుతి ఎవరైతే తెలుసుకుంటారో వారు ఆ గోమతి విద్యలో సౌరభేయి అనేటువంటి దానికి అర్థాన్ని తెలుసుకుంటారు. కనుక ఈ సురభి అంటే ఏమిటి, సౌరభేయి అనేటువంటిది ఏమిటి అనేటువంటిది ఈ రెండు శ్లోకములు మనకు చెబుతున్నాయి. ఇంకా మిగిలిన శ్లోకములు ఈ లక్ష్మీ సాధనలో మనము ముందు ముందుగా తెలుసుకుందాము. గురుదేవుల అనుగ్రహంతో గత నెలలోని గత నెలలో పౌర్ణమి గత నెలలో పౌర్ణమి నుంచి మొదలుపెట్టి రేపు రాబోతున్నటువంటి ఈ ఉత్తరాయణ పుణ్యకాలము వరకు ఉన్నటువంటి ఈ పితృయాడము అనేటువంటి ఈ దక్షిణాయనంలో మనము గోలక్ష్మీ సాధనను, గో గౌరీ సాధనను మనము చేస్తున్నాము. అమ్మవారి గోమయాన్ని ఈ నలభై ఐదు రోజులు పైన ఉన్నటువంటి ఈ రోజుల్లో మనము సేకరించుకొని దాన్ని రేపు రాబోతున్నటువంటి భోగిలో పరవాన్నము చేసుకొని దాన్ని పెద్దలకు అర్పించి మనము కూడా ప్రసాదంగా తీసుకొని మనము తీసుకోవడము అనేటువంటిది పొంగల్ అని అంటారు కదా, అదే మన ఆచారంగా వస్తుంది. అయితే పై ఉన్నటువంటి పొంగల్ మాత్రమే కాదు, ఇప్పటి వరకు మనం సేకరించినటువంటి గోమయముతోటి చేసినటువంటి కరీషములు, అంటే మనకి ఈ పిడకలు అని అంటాం కదా, ఈ వీటితోటి గో కరీషములతోటి మనము చేసేటువంటి విభూతి ఏదైతే ఉంటుందో అది ఐశ్వర్యము. ఆ విభూతి కోసము అని చెప్పని ఈ నలభై ఐదు గత నెలలోని పౌర్ణమి నుంచి మొదలుపెట్టి ఈ నలభై ఐదు రోజులు కూడా లక్ష్మీదేవి ఉపాసనను, ఆ కమలాదేవి ఉపాసనను, దశ మహావిద్యల్లోని కమలాదేవి ఉపాసనను గోగౌరీదేవి రూపంలో ఆ అమ్మవారు ఇస్తున్నటువంటి గోమయ రూపాన్ని మనము సేవిస్తూ మనము ఈ సాధనను చేస్తున్నాము. రేపు రాబోతున్నటువంటి ఉత్తరాయణ పుణ్యకాల ప్రారంభముతోటి ఈ దీక్ష మనకు మళ్ళీ వచ్చే ఏడాదికి వాయిదా పడుతుంది. కనుక ఇంకొక రెండు రోజులు ఉన్నటువంటి ఈ మహా ఉత్కృష్టమైనటువంటి యోగ సాధనను గురుదేవులు మనకు అందించారు. దాన్ని మనము చేస్తున్నాము. దీన్ని కొనసాగిద్దాము. ఓం తత్సతు. పరమేశ్వరార్పణమస్తు.